నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. గ్రామాల్లో మాత్రమే ఎక్కువగా కనిపించే ఇంటి పంటలు నేడు నగరాలకు కూడా విస్తరించాయి. రసాయనాలు లేకుండా స్వయంగా పండించుకునే మిద్దె, పెరటి తోటలకు ఉద్యోగస్తులు, గృహిణులు, విశ్రాంత ఉద్యోగులు మొదలుకొని చాలామంది నగరవాసులు ఆసక్తి చూపెడుతున్నారు. ఆ విధంగానే చిన్నప్పటి నుంచి ఉన్న ఆసక్తితో విజయవాడకు చెందిన దంపతులిద్దరూ ఓవైపు ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తిస్తూనే మరోవైపు మక్కువతో మిద్దె పంటలు పెంచుతున్నారు. రసాయనాలు వాడకుండా పూర్తి సేంద్రియ పద్ధతుల్లో వీటిని సాగు చేస్తూ తోటివారికి స్ఫూర్తిగా నిలుస్తున్నారు. సకుటుంబంగా మిద్దె సేద్యంలో రాణిస్తోన్న విజయవాడకు చెందిన భవానీ రాంబాబు దంపతుల మిద్దె తోట విశేషాలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. రుచి, శుచి, ఆరోగ్యంతో పాటు ఆర్థిక భారాన్ని తగ్గించుకునే విధంగా కూరగాయలు, ఆకుకూరలను ఇంటి పట్టునే పెంచుకునేందుకు నగరవాసులు ఈ మధ్యకాలంలో ఆసక్తి కనబరుస్తున్నారు. అదే కోవలోకి వస్తారు విజయవాడ వాంబే కాలనీకి చెందిన భవానీ, రాంబాబు దంపతులు. వీరిరువురికి చిన్నప్పటి నుంచి మొక్కల పెంపకమంటే ఆసక్తి ఎక్కువ. వ్యాపకంగా చిన్న చిన్న పూల కుండీల్లో మొక్కలు పెంచే భవానీ సొంత ఇళ్లు నిర్మించుకున్న తర్వాత కూరగాయల్లో పెరుగుతోన్న రసాయనాలు, తరుగుతోన్న పోషకాలను గమనించి స్వయంగా పూర్తి స్థాయిలో మిద్దె తోటల పెంపకం వైపు మళ్లారు. భర్త రాంబాబు కూడా చేదోడు వాదోడుగా నిలుస్తుండడంతో అన్ని రకాల పండ్లు, కూరగాయలు, పూలతో పాటు ఔషధ మొక్కలను మిద్దెపైనే పెంచుతూ తోటివారికి ఆదర్శంగా నిలుస్తున్నారు.
విజయవాడలో ఉన్నటువంటి వాంబే కాలనీలో ఒక ఇంటి మీద ఉన్నటువంటి మిద్దె తోట దగ్గరికి వచ్చాం. ఈ మిద్దె తోటను పెంచుతున్న వాళ్ళు కూడా ఇక్కడ మనతో పాటు ఉన్నారు. ఆవిడతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఏమండి, ఈ మిద్దె తోట అసలు యాక్చువల్గా మిద్దె తోట పెట్టాలి అనే ఆలోచన మీకు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది?
నాకసల మామూలుగానే ఫస్ట్ నుంచి కూడా మొక్కలు పెంచుకోవడం అంటే చాలా ఇష్టము. అంతకుముందు అద్దెకుండేవాళ్ళం. మేము సొంతిల్లు కట్టుకున్నాక ఈ కల అనేది నెరవేరింది. మా వారికి కూడా చాలా ఇష్టము. అలా మేమిద్దరం కలిసి ఇలా మిద్దె తోట అనేది ప్లాన్ చేసుకొని చేసాము.
సో మరి మీ మొక్కల గురించి, ఆ మొక్కల విశేషాల గురించి అన్నీ కూడా మాకు మరి చెప్తారా?
ఇది గుత్తి వంగ, అంటే వంకాయలోనే గుత్తి వంకాయ. దీనిలోనే నాకు 3 రకాలు వేసుకున్నాను నేను. గుత్తి వంకాయలో ఇది పర్పుల్ కలర్ అనమాట, బ్లాక్ అనేది వస్తుంది. గ్రీన్ కలర్ వంకాయ ఉంది, బారు వంకాయ ఉంది, అలా 3 రకాలు ఉన్నాయి.
అన్నీ చూపించండి.
ఇది బారు వంకాయలోనే వైట్ మిక్సింగ్ అనమాట. ఇలాగే గ్రీన్ కలర్ వంకాయ అండి, ఇదిగోండి అది గ్రీన్ వంకాయ. అదొక ఆనందం, మొక్కలు పెంచుకోవటం అనేది చాలా ఆనందం అనమాట. ఆ ఇంట్రెస్ట్తో ఆ ఇష్టంతో చేసుకుంటుంది కాబట్టి మేము రకరకాల కావాల్సినవి ఇష్టంగా ఉన్నాయి మేము తెచ్చుకుని పెట్టుకున్నాం.
ఓకే. సో ఇందులో స్పెషల్ మొక్కలు ఏమైనా ఉంటే వాటి గురించి మాకు ఒకసారి చెప్తారా?
స్పెషల్ మొక్కలు మా దగ్గర చాలా ఉన్నాయండి.
ఏమున్నాయి స్పెషల్ మొక్కలు?
ఏంటంటే చెర్రీ టమాటా ఉంది మా దగ్గర.
ఓకే.
చెర్రీలోనే 2 రకాలు ఉన్నాయి. ఇది స్మాల్ చెర్రీ టమాటా, దీనిలోనే చిన్నదనమాట, మన రేగుపండు లాగా ఉంటుంది.
ఓకే.
ఇది నార్మల్ టమాటా చూస్తున్నారు కదా, ఇలా పెద్దగా ఉంటుంది కాయ.
ఓకే.
దీనిలో మనకి నల్ల టమాటా కూడా మేము పెట్టుకున్నామండి, అది ఇంకా కలర్ రాలేదు, అది కూడా ఆన్లైన్లో తెప్పించుకున్నాము.
ఓకే.
ఇదిగోండి ఇది నల్ల టమాటా. ఇవన్నీ కూడా మేము రసాయనాలు ఏమీ వాడమండి, ఆర్గానిక్ మెథడ్లోనే మేము చేస్తున్నాము.
ఓకే. సో అసలు మట్టి ఎలా కలుపుకుంటారు? ఏ రకంగా కలుపుకుంటారు? దానిలో ఏమేమి వాడతారు?
మట్టి అనేదండి మేము ఫస్ట్ ఈ మిద్దె తోట పెట్టినప్పుడు ట్రాక్టర్ మట్టి అనేది తెప్పించుకున్నాము. చెరువులు తవ్వి అది ఒక ట్రాక్టర్ మట్టి అనేది తెప్పించుకున్నాము. ఆ మట్టికి తోడు మేము వర్మీ కంపోస్టు, కోకోబీటు మొత్తం అప్పుడే తెప్పించుకుని కలుపుకుని పాట్స్కి పెట్టుకున్నాక మేము మొక్కలు అనేది వేసుకున్నాము.
ఓకే.
ఈ మొక్కలకి మేము 10 రోజులకి 15 రోజులకి ఒకసారి వర్మీ కంపోస్ట్ ఒకటి ఇస్తానండి. ఎఫ్ఎఫ్జే ద్రావణాలు కూడా ఇస్తానండి. ఎఫ్ఎఫ్జే అంటే బనానా ఫెర్టిలైజర్ ద్రావణాలని అవన్నీ నేను రెడీగా చేసుకుని పెట్టుకుంటానండి, అయ్యే వాడతాను. ద్రాక్షాలతో చేశాను నేను, బెల్లం కలిపి చేస్తాను. ఇదేంటంటే పూత స్టేజీలో మనం ఇచ్చుకోవటం వల్ల మనకి పూత అనేది రాలకుండా ప్రతిదీ కూడా కాయ అవుతుంది.
ఓకే.
ఇది కూడా ఎఫ్ఎఫ్జే ద్రావణం అండి, అంటే బనానాతో చేశాను.
ఓకే.
ఇది మొన్న కలిపింది అనమాట, 1 వీక్ అవుతుంది. ఇది మనకి నల్లగా అయిపోవాలన్నమాట, బాగా నల్లగా అయిపోయాక 15 రోజుల తర్వాత మనకి ఇది తయారైనట్లు లెక్క. ఆ తర్వాత నుంచి ఇది వాడుకోవచ్చు.
ఓహో.
ఇవన్నీ మనం స్ప్రే చేసుకుంటానండి నేను. ఈ ద్రావణాల వల్ల మనకి పూత అనేది రాలిపోదండి. మనకి బీర కానీ, వంకాయలు కానీ, టమాటాలు కానీ ఏదైనా సరే మనకు పూత వచ్చినప్పుడు ఏమవుతుందంటే పళ్ళకు కూడా, పళ్ళ మొక్కలకు కూడా ఇది ఇవ్వటం వల్ల మనకి పూత స్టేజీలో నుంచి కాయ అనేది ప్రతి ఒక్కటి కూడా తయారవుతుంది, చాలా బాగుంటుంది.
అరటి, ద్రాక్ష వంటి పండ్లతో ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్లను తయారు చేసుకొని మొక్కలకు సమయానుకూలంగా అందిస్తున్నారు. చీడపీడలు ఆశించిన సమయంలోనూ ఇంట్లో లభించే వస్తువులతోనే మందులు తయారు చేసుకొని పిచికారీ చేస్తున్నారు. తద్వారా ఎలాంటి రసాయనాలు లేని ఆరోగ్యాన్ని సొంతం చేసుకుంటున్నారు. ఇంటిల్లిపాది ఆరోగ్యంగా హాయిగా గడుపుతున్నారు.
చెట్లు కూడా చాలా పచ్చగా అంటే ఈ ఉన్నాయి, అందంగా కనబడుతున్నాయి.
అందంగా.
సో దీనికి స్పెసిఫిక్గా మీరు తీసుకునే జాగ్రత్తలు ఏంటి?
ముందు ఇప్పుడు ఈ శీతాకాలం, వర్షాకాలం అండి మనకు పురుగు పడతా ఉంటదండి. దానికి కూడా మనం ఏంటంటే మన చిన్న పిల్లల్ని ఎలా చూసుకుంటామో అలాగే మన పిల్లల్లాగానే మొక్కలను అనేది మనం చూసుకోవటం వల్ల ఈ మొక్కలు కూడా చాలా బావుంటాయన్నమాట. ఇప్పుడు మన ఇంట్లో మనం ఉంటున్నామంటే ఇప్పుడు పిల్లల్ని ఎంత కేర్‌ఫుల్‌గా చూసుకుంటాం మనం. పిల్లలకి చక్కగా రెడీ చేస్తాము, స్నానం చేపిస్తాము. అలాగే మన మొక్కల్ని కూడా మనం ఫెర్టిలైజర్సు ఇప్పుడు మనం బలానికి ఏదైతే తీసుకుంటామో ఎండలో ఎళ్ళొస్తాము, నీరసం అయిపోకుండా చెరుకు రసం అలాంటివి ఎలా తాగుతామో అలాగే వాటికి కూడా బలానికి అలాంటివి ఇస్తా ఉండాలి. పురుగు పట్టినప్పుడు ఏంటంటే ఆర్గానిక్ ద్రావణాలే మేము ఇస్తా ఉంటాము.
ఓకే.
ఈ ఆర్గానిక్ ద్రావణాలు ఏంటంటే మనకి మొక్కకి బలాన్ని ఇస్తాయి. ఎట్ ఏ టైము మనకి పురుగులు ఏమన్నా ఉన్నా కూడా అవి పోయేలాగా చేస్తాయి. ఈ పురుగులు రాకుండా మేమేం చేస్తామంటేనండి గంజి ద్రావణం ఒకటి ఇస్తాను, వేపాకులు కషాయం ఇస్తాను, మజ్జిగ ద్రావణం కూడా ఉంచుతానండి.
ఆవిడతో పాటు వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నారు, ఆయనతో కూడా ఒకసారి మాట్లాడదాం. సార్, చూస్తే మీ మిస్సెస్ చాలా జాగ్రత్తగా, చాలా సైంటిఫిక్ నాలెడ్జ్ ఉన్నట్టుగా అన్ని కంప్లీట్గా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ పెంచుతూ ఉన్న పరిస్థితి ఉంది. మీరు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు ఆవిడకి? దీనికి సంబంధించి మీరు ఇచ్చేటటువంటి సపోర్ట్లు కానీ సలహా కానీ ఎట్లా ఉంది?
అన్ని రకాలుగా మోడల్ సపోర్ట్ ఇస్తామండి. ఎక్కడ మొక్కలు బాగున్నాయి, ఏ మొక్కలు చూసుకుంటే మనకు బాగుంటుంది, మనకి ఏమేమి రకాలు అయితే మనకి ఇబ్బంది లేకుండా ఉంటాయి, అంత జాగ్రత్త చేసుకుంటే దాన్ని ఆ మొక్కలు కూడా మనకు అంత బాగా కాయలిస్తాయి. మనం పిల్లల్ని చూసుకున్నట్టే చూసుకోవాలి. సాయంత్రం పూట పిల్లలందరూ మేమందరం కలిసి పై నీళ్లు పోయటం కాడి నుంచి ఏ పురుగులు పడుతున్నాయో లేదో మొత్తం చూసుకుంటూ ఉంటాం.
ఓకే. సో అయితే ఇందులో ఈ మొక్కలకి సంబంధించినంత వరకు ఇందులో ఏమైనా మీరు ఆర్ఎంపీ డాక్టర్ యాక్చువల్గా, సో వైద్యానికి సంబంధించినటువంటి మొక్కలు ఏమైనా ఉన్నాయా ఇందులో?
తిప్పతీగ ఉందండి, కొండపిండి ఆకు ఉంది, రణపాల మొక్క ఉంది.
ఓకే. చెప్పారు తిప్పతీగ, తర్వాత రణపాల మొక్క ఇవి ఉన్నాయన్నారు. ఆ మొక్కల గురించి మాకు చెప్పండి.
ఇది కొండపిండి ఆకండి. కిడ్నీలో స్టోన్స్ 6 mm దాటితే కిడ్నీలో స్టోన్ యూరినరీ ట్యూబ్స్లో రాదు. ఇది 6 mm బిలో ఉందని, బిలో అయితే ఏమైందండి, ఈ స్టోన్స్ అనేది మనకి పగిలిపోయి యూరిన్ ద్వారా వచ్చేసేస్తుంది. ఇది ఒకటి, ఉలవచారు ఒకటి, ఈ తింటా ఉంటే మన స్టోన్స్కి బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. మళ్ళీ రిపీటెడ్గా తయారవ్వకోకుండా వారానికి 2 వారాలకు ఒకసారి తింటూ ఉండటం వల్ల మనకు చాలా ఉపయోగపడతాయండి.
ఓకే. ఇంకొక మొక్క ఏదో ఉందన్నారు.
షుగర్ ప్లాంట్ అండి, ఇది గవర్నమెంట్ ప్రొఫెసర్లు కూడా యాక్సెప్ట్ చేశారండి. ఇది షుగర్ ప్లాంట్. రోజుకి ఉదయం పూట ఒక ఆకు, సాయంత్రం పూట ఆకు మనకి ఇది ఉంటుందండి. ఇది కానీ లేదంటే ఆకు కానీ రోజు ఒకటి కానీ తింటా ఉంటే ఉదయం పూట సాయంత్రం పూట షుగర్ ప్లాంట్ వల్ల షుగర్ లెవెల్స్ ఇన్సూరెన్స్ తయారయ్యి షుగర్ కంట్రోల్లో ఉంటుంది.
ఓకే.
దీనివల్ల ఏంటంటే మన షుగర్ పేషెంట్లు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది ఎంతోమంది షుగర్ పేషెంట్లు ఇచ్చే ముందు షుగర్ కంట్రోల్ చూసుకున్న తర్వాత ట్యాబ్లెట్లు ఆపి ఇది మెల్లిగా కంటిన్యూ చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది.
ఓకే. ఇంకేమున్నాయండి మీ దగ్గర?
మందులకి ఆయుర్వేదానికి సంబంధించిన మొక్కలు.
రణపాల ఆకండి ఇది. మన గబాన్లు ఏమైనా దెబ్బలు తగిలినప్పుడు ఉపయోగపడుతూ ఉంటాయండి. దాన్ని గుజ్జులాగా చేసి దాన్ని తీసి మనం అక్కడ కట్టుకడితే ఏమైందంటే ఆ యాంటీబాడీస్ అనేది తొందరగా రేజ్ అయ్యి అక్కడ ఇన్ఫెక్షన్ పెరగకోకుండా తొందరగా కట్టుకట్టేటట్టు ఉపయోగపడుతుంది, అతుక్కునేటట్టు.
ఓకే.
నల్ల క్యారెట్, నల్ల టమాటో, నల్ల క్యాబేజ్, నల్ల పసుపు వంటి విభిన్నమైన పంటలను ఈ దంపతులు సాగు చేస్తున్నారు. తమ ప్రత్యేకతను చాటుకుంటున్నారు.
మింటు తులసి బాగుంది, పేరు చాలా బాగుంది. యాక్చువల్గా మింటు తులసి అనే దాని గురించి దీని లక్షణాలు ఏంటి వివరంగా చెప్తారా మాకు?
ఇది ఏంటంటే మనకి నోటి ఫ్రెష్‌నెస్‌కి అనేది ఉపయోగపడుతుంది. మనకి జలుబు చేసినా కొంచెం దానికి అట్లా మనం పైకొచ్చినప్పుడు పిల్లలు సరదాగా తింటా ఉంటారు.
ఓకే.
అలా తింటా ఉంటారు. నోరు ఫ్రెష్‌నెస్‌కి అనేది మేము వాడతా ఉంటాము.
ఇంకా రకరకాల వెరైటీస్ ఆఫ్ మొక్కలు, రకరకాల అంటే ఇండ్లు దిగకుండానే సపోటా, ఇంట్లోంచి కిందకి రాకుండానే దానిమ్మ, మనం చూస్తే బొప్పాయి, ఇంకా చెప్పడానికి అలవి కాదు, చాలా రకాలు ఉన్నాయి. ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏ రకమైనవి అంటే పళ్ళు, కాయలు, పూలు అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీరున్న వాటిలో చాలా రేర్గా దొరికేవి ఏమున్నాయి?
మాకెక్కువగా డ్రాగన్ ఫ్రూట్ వస్తదండి ఇప్పుడు గూడా. నిన్న మొన్నటి దాకా గూడా కాయలు బాగా వచ్చినియి. సపోటాలొచ్చినియి, కమలాలొచ్చినియి, బత్తాయిలు వచ్చినియి. ఇప్పుడు ఇంకా కాయలు పిందెల స్టేజీలో ఉన్నాయి.
ఓకే.
ఇయున్నాయి. ఇయన్నీ కాకుండా మాకు వంగ, టమాటా, బీర, బెండ, బీన్స్ ఈ కూరగాయలన్నిటితో పాటు ఈ ఫ్రూట్స్ గూడా వేసుకున్నాము.
ఓకే.
ఈ ఫ్లవర్స్ అన్నీ గూడా నేనిలా గోడ మీద పెట్టడం జరిగింది.
ఈ ఫ్లవర్స్లో స్పెషాలిటీస్ ఏంటి?
ఇలా. నాకు డబుల్ కలర్ మిక్సింగ్ ఫ్లవర్స్ అంటే ఇష్టమండి.
ఓకే.
గులాబీలు, చామంతులు అలాంటి మందారాలు అలాంటివి తెచ్చుకున్నా. అలా మిక్సింగ్ కలర్స్ అంటే ఇష్టం.
చూపించు.
అలా తెచ్చుకున్నాను నేను.
ఓకే.
అటు గూడా ఉన్నాయి. అలా గోడ మీద ఫ్లవర్స్ అన్నీ అటు పెట్టుకున్నాను. ఫ్రూట్స్ మొక్కలన్నీ ఇటు పెట్టుకున్నాము.
ఓకే.
ఇయన్నీ గూడా మేము 2 సంవత్సరాల క్రితం మేమే కట్టుకున్నామండి. ఇల్లు కట్టినప్పుడు మాకు మిగిలిన ఇటుకరాళ్ళు, ఇసుక మిగిలితే సిమెంట్ తెచ్చుకుని మా వారే కట్టారండి. అట్లాగే కొంచెం చూసి వచ్చి రాక అలాగే మేమే కట్టుకున్నాం మొత్తం కష్టపడి మా పిల్లలు మేమే. ఈ పైన దిమ్మలు గాని, బిళ్ళలు గాని పోసుకుని అన్నీ మేమే చేసుకున్నాం.
ఓకే.
ఫస్ట్‌లో డ్రమ్ముల్లో పెట్టుకున్నాం. ఆ తర్వాత డ్రమ్ములు ఎండకు పగిలిపోతున్నాయి అని చెప్పి ఇక స్టాండులు కూడా మేమే తయారు చేసుకున్నామండి. స్టాండ్లు తయారు చేసుకుని ఆ టబ్బులన్నీ మేము ఒకసారే కొనుక్కొచ్చుకున్నాం.
కొనుక్కొచ్చుకొని పెట్టుకున్నారు.
కొనుక్కొచ్చుకుని ఈ డ్రమ్ములన్నీ కొన్ని బాగున్నాయి ఉంచి మిగతా అన్ని తీసేసి అలా మార్చుకున్నాము. తర్వాత కూలర్ టబ్బుల్లో పెట్టుకున్నాం.
మీ దగ్గర ఉన్న మొక్కల్లో స్పెషల్స్ ఏమున్నాయి?
నల్ల క్యారెట్ ఉందండి. అంతకుముందు రెడ్ క్యారెట్ వేసాము, వచ్చింది. ఈ మడిలోనే వేసాము, చాలా వచ్చింది. 1 కిలో దాకా వచ్చింది. ఇది బ్లాక్ క్యారెట్ వేసుకున్నానండి. అక్కడోటి అక్కడోటి ఉంది ఇప్పుడు. ఇదిగోండి అక్కడోటి అక్కడోటి ఉంది. 3 మొక్కలు 4 మొక్కలు ఉన్నాయి. ఇదేమో నల్ల క్యాబేజ్ అంటారు కదా, బ్లాక్ క్యాబేజ్ ఇది. ఇది మామూలు క్యాబేజీ.
ఓకే.
తర్వాత చెరకుందండి.
పసుపు ఇక్కడ చూస్తే ఇది నల్ల పసుపు అంటారట. ఒకసారి దీని గురించి కూడా అవన్నీ అడిగి తెలుసుకుందాం. అమ్మా, ఏంటి నల్ల పసుపు, ఏంటి విశేషం?
అంటే మనకి పసుపు అనేది మీకు అందరికీ తెలుసు స్మెల్ ఎలా ఉంటుందో. ఈ నల్ల పసుపులో ఏంటంటే మనకి ఆకు కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఈ ఆకు ఇలా ఉంటుంది, దీనిలో నల్ల చారు అనేది ఉంటుంది. దీనిలో ఈ దుంప కూడా మనకి నీలం కలర్లో ఉంటుంది. నీలం కలర్లో ఉంటుంది. మన పిప్పర్మెంట్ టేస్ట్ అనేది వస్తుంది దుంప.
పెప్పర్మెంట్. ఆహాహా.
దీనికి అసలు మామూలుగా అయితే కనుక మాకు మీరు ఇట్లా మిద్దె తోట చేస్తున్నారని తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఇది నేను 2 దుంపలుగా పెట్టాను. దీనిలో ఒకటి పెట్టాను, ఇంకో బకెట్లో పెట్టాను. దీనికి మందులు కానీ కనీసం మనం ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కాబట్టి వేసుకోవచ్చు. అది నేను పెట్టడం జరిగింది. బాగుందండి, బాగా వస్తుంది గ్రోత్.
ఓకే.
మందులు అనేది వాడకూడదంట. ఇది మనకి ఇటు సైడ్ పండదు. అంటే ఈ నల్ల పసుపు అనేది ఎందుకు ఉపయోగిస్తారనేది నాకు తెలియదు కానండి. కాకపోతే ఇచ్చిన వాళ్ళు ఏంటంటే ఈ నల్ల పసుపు అనేది ఇంట్లో పెట్టుకుంటే మంచిది అని చెప్పి అన్నారు. అది కాకుండా మా దగ్గర రేర్ వెరైటీ బాగుంది, మనం కూడా దీన్ని కూడా చేద్దాము, మన మిద్దె తోటలో పండిద్దాము అని చెప్పి మేము పెట్టుకున్నాము.
పెట్టుకున్నారు.
బాగా వచ్చింది గ్రోత్.
ఓకే. సో అయితే నల్ల పసుపును కూడా పెంచుతూ ఉన్న పరిస్థితి ఉంది. మనం ఇక్కడ చూడొచ్చు తామర పూలు. తామర అంటే యాక్చువల్గా చెరువుల్లో వాటిల్లో అక్కడ ఉండేటటువంటి తామర పూలకు సంబంధించినటువంటి తామరలు కూడా ఇక్కడ మనకు కనబడుతున్నాయి. అలాగే ఇంకా ఇక్కడ మిర్చి, టమాటా, బెండకాయ అన్ని రకాలుగా మొత్తం అన్ని రకాల కూరలు, అన్ని రకాలుగా మనకి ఏదైతే అవసరమో ఇంట్లో అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. అలాగే డెకరేటివ్స్ కూడా ఇక్కడ వీళ్ళు పెంచుతూ ఉన్న పరిస్థితి కూడా మనం ఇక్కడ చెట్లలో చూడొచ్చు. అలాగే ఇక్కడ ఒక బీన్స్ మనం చూడొచ్చు. బీన్స్ చూడండి ఎంత పొడుగ్గా ఉందో, ఎంత పొడుగాటి బీన్స్ అంటే యాక్చువల్గా మామూలుగా సహజంగా మనం ఈ బీన్స్ బయట ఎక్కడైనా కొన్నా కూడా గట్టిగా ఒక అర చెయ్యి పొడుగు వస్తుంది. ఇది ఏకంగా ఒక చెయ్యి పొడుగులో ఉంది. ఇది ఎలా మీరు పెంచుతున్నారు?
ఈ బీన్స్ మొక్కకు కూడా మనం ప్రత్యేకించి ఏమీ చేయలేదండి. అన్నిటితో పాటే నేను దీనికి ఫెర్టిలైజర్స్ చూపించాను కదా, అవే ఇచ్చుకుంటాను. వర్మీ కంపోస్టు, ఆవు పేడ ఒకటి ఇస్తామండి మేము. ఆవు పేడ మేము ఎండబెట్టింది తెచ్చుకుంటాము. ఒకళ్ళ దగ్గర ఉంటే ఆవు పేడ సంచులతో తెచ్చుకుని మేము స్టోర్ చేసుకుంటాం.
ఓకే.
ఆవు పేడ కూడా 15 డేస్కి ఒకసారి ఇవ్వటం వల్ల మనకి మొక్క ఏదైతే ఉందో బలంగా వస్తుంది. దాని కాయలు కానీ ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ ఏమైనా సరే బాగా వస్తాయండి. ఆవు పేడ ఒకటి వాడతాం మేము.
అలాగే ఇక్కడ మనం చూడొచ్చు, ఇది వర్మీ వీళ్ళు తయారు చేసేటువంటి కంపోస్ట్. ఈ కంపోస్ట్ కూడా తయారు చేయడానికి ఏమేమి కలుపుతారు, ఏ రకంగా తయారు చేస్తారు?
ఏమీ కలపమండి. మనం ఇప్పుడు వంట చేసుకున్నప్పుడు వచ్చే వేస్టేజ్ కానీ, నాకు ఎక్కువగా ఇక్కడ ఇప్పుడు మనం బీరకాయలు, పొట్లకాయలు, చిక్కుడుకాయలు ఇప్పుడు ఇవన్నీ కూడా ఆకులు రాలిపోతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
మనం టెర్రస్ ఏదైతే ఊడుస్తామో అదంతా కూడా నేను డబ్బాలో స్టోర్ చేసుకుంటాను. ఆ ఎండిపోయింది మళ్ళీ నాకు అది కంపోస్ట్గా తయారయ్యాక నేను కింద ఎండబెట్టుకుంటానండి. అదే నేను మొక్కలకి వేసేస్తూ ఉంటానన్నమాట.
ఓహోహో.
అంతేకాకుండా మనకి ఇది వాసన రాకుండా తొందరగా తయారవటానికి నేను కొంచెం మజ్జిగ కూడా నేను పోస్తూ ఉంటాను, పుల్లటి మజ్జిగ.
ఆ మజ్జిగ కూడా నేను కంపల్సరీ నేను తయారు చేసి దానికోసం స్పెసిఫిక్గా నేను ఉంచను. నేను వెన్నపూస ఏదైతే నేను గేదె పాలు పోయించుకుంటానో ఆ పాలు వెన్నపూస తీసుకున్నప్పుడు నాకు వెన్నపూస చేసుకున్నప్పుడు మజ్జిగ అనేది వస్తాయి. ఆ మజ్జిగ నేను నిలవ పెట్టుకుని ఓ 10 రోజులు మొక్కలకు కొట్టుకుంటాం కానీ కొంచెం దానిలో కంపోస్ట్ డబ్బాలో పోసుకుంటాను. అలా నాకు తొందరగా కంపోస్ట్ అనేది తయారైంది.
మేడ మీద ఆకుకూరలు, కూరగాయలు, అరుదైన పండ్లతో పాటు ఔషధ మొక్కలను కూడా తన మిద్దె తోటలో సాగు చేస్తున్నారు. అదే క్రమంలో అభిరుచికి తగ్గట్టు ఆకర్షణీయంగా చిన్నపాటి తామర పువ్వుల కొలనుతో పాటు పలు రకాల వృక్షజాతికి చెందిన మొక్కలను పెంచుతున్నారు. ఔషధ మొక్కలను ఇంటి పట్టునే పెంచుకోవడం వల్ల చిన్నపాటి అనారోగ్య సమస్య వచ్చినా హాస్పిటళ్లకు వెళ్లాల్సిన పని తప్పుతోందని చెబుతున్నారు ఈ దంపతులు.
ఏ రోజు కూరగాయలతో సహా ఏ ఫ్లవర్స్ గుడ్ టెంపుల్కి వెళ్ళే ఫ్లవర్స్ అయినా సరే మన పైన ఉంటాయి. మనకి ఎల్లో కలర్ కానీ వైట్ మందార కానీ రకరకాల గులాబీలు కానీ అన్నీ పైన ఉంటాయి. మనం ఇంకా బయటికి వెళ్ళి కొనుక్కొచ్చిన పరిస్థితి కూడా అవసరం లేదు.
అంతా మా వారేనండి. నాకు వెనకమాల మోడల్ సపోర్ట్ ఇచ్చి అవన్నీ చేయటానికి కానీ నాకు చాలా చాలా బాగా ఆయన సపోర్ట్ లేనిదే నేను ఇంత ఇదిగా చేయటానికి నా ఒక్కదాని వల్ల అవ్వదు. మా వారితో పాటు మా పిల్లలు కూడానండి. స్కూల్ నుంచి రాగానే మా పాప చదువుకుంటుంది, 10th చదువుతుంది ఇక్కడే రవీంద్ర భారతిలో. పాప కూడా అప్పుడు ఏమైనా విత్తనాలు వేయాలంటే గ్లాసుల్లో పెట్టి విత్తనాలు అంతంత చిన్న చిన్న మొక్కలు వచ్చాక ఒక అంగుళం అలా మొక్కలు వచ్చాక తీసుకొచ్చి పెట్టడం, ఈవినింగ్ వచ్చాక పిల్లలిద్దరూ కూడా నీళ్లు పోయటం, వాళ్ళ నాన్నకు బాగా సపోర్ట్ చేస్తారు. ఆయనేనండి కొంచెం నాకు హెల్ప్ చేయటం కానీ ఏదైనా సరే మొక్కలు పెట్టాలన్నా ఏమైనా వర్మి కంపోస్ట్ తెచ్చి మొక్కలకి వేయాలన్నా బాగా సహాయం చేస్తారు. అన్నయ్య వదిన ఉన్నారు.
ఏమండి, ఏంటి పరిస్థితి? వీళ్ళు ఇంత ఇదిగా మిద్దె తోటలు అవన్నీ వేసి ఇంత చేసి చేస్తున్నారు. మీరు కూడా వీళ్ళ దగ్గరకు వచ్చి కూరగాయలు అవి తీసుకోవడం అలాంటిది ఏదైనా జరుగుతుందా?
అసలు చాలా ఆనందంగా ఉంటుందండి ఇక్కడికి వస్తే. ఎందుకంటే సిటీ లైఫ్ అనగానే చాలా కాలుష్యమైన లైఫ్ అండి. అంత కాలుష్యంలో కూడా మనం ఇక్కడికి రాగానే ఆహ్లాదకరమైన వాతావరణం అనమాట.
మాస్క్.
మీరు చూస్తూ ఉన్నారనమాట. మీరు ఇక్కడ రాగానే మీకే అర్థమైపోతుంది ఈ పచ్చదనాన్ని, ఈ వాతావరణాన్ని చూడంగానే అదో ఒక పల్లెటూరు వాతావరణం టైపులో సిటీలో కూడా ఇట్టగా ఉన్నామంటే చాలా గ్రేట్ అండి. మా డాక్టర్ గారు ఏంటి, మా డాక్టర్ గారు మా చెల్లి చాలా కష్టపడుతున్నారండి. ఎర్లీ మార్నింగ్ కానించి ఏంటి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటేనే ఎక్కువ టైము ఈ మొక్కలకే కేటాయించి చాలా అసలు వాళ్ళ కష్టం, వాళ్ళు పండించిన కూరగాయలు మాకు ఇచ్చినప్పుడు ఆ కూరగాయలు ఉన్న టేస్ట్ వాళ్ళ బయటికి వెళ్ళి రైతు బజార్కి వెళ్ళి కొనుక్కొచ్చిన కూరగాయలు కాను వీళ్ళు ఇచ్చిన కూరగాయలకి అది ఎంత టేస్ట్ ఉంటుందంటే తింటంటే.
సో మరి మీరు కూడా ఇట్లాగా మిద్దె తోట వేస్తారా?
అంటే నేను మిద్దె తోట వేయడానికి చూస్తున్నానండి. కాకపోతే నాకు ఇంకా దేవుడు ఇంకా వరం ఇంకా ఇల్లు ఇవ్వలేదు, స్థలం రాలేదు.
<laughs> ఓకే.
వస్తే మటుకి వీళ్ళకి మళ్ళీ వేయటానికి నేను చాలా స్పీడ్గా ఉన్నాను అన్నమాట. వెయ్యాలని ఆనందంతో ఉన్నాం నేను అని మా మిస్సెస్ కూడా.
సో ఓకే. ఏమండి, ఏంటి పరిస్థితి? ఇప్పుడు చూశారు, ఆవిడ తయారు చేశారు, ఇంతలా చేస్తున్నారు. మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు వాళ్ళకి? మీరు కూడా సపోర్ట్ చేస్తుంటారా?
ఫుల్ సపోర్ట్ చేస్తామండి. ఫుల్ సపోర్ట్ చాలా ఇంట్రెస్ట్‌గా చేస్తారు అన్నయ్య, వదిన కూడా. వాళ్ళు తీసుకొచ్చిన కూరగాయలు కూడా చాలా టేస్టింగ్గా ఉంటాయి. వదిన వచ్చి తీసుకెళ్ళి అంటారు, అమ్మ రా పైకి వచ్చి కోసుకొని వెళ్ళని చెప్తారు. ఇంట్రెస్ట్ చాలా బాగా చూపిస్తారు అన్నట్లు మీద.
భవానీ, రాంబాబు దంపతులు చేస్తోన్న ఈ మిద్దె సేద్యం తోటి వారిని ఆకర్షిస్తోంది. తమ నుంచి తమ మిత్రులు మొక్కలు సేకరించి మిద్దె సాగుకు శ్రీకారం చుడుతున్నారని చెబుతున్నారు ఈ దంపతులు. కుటుంబ సభ్యులంతా సమిష్టిగా మిద్దె సేద్యం చేస్తుండడం వల్లే ఆరోగ్యకరమైన జీవితం సొంతమవుతోందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
వింగ్డ్ పర్పుల్ బీన్స్ అండి, మొన్న మొన్ననే వేసాము. ఇది కూడా ఆన్లైన్లో తెప్పించి ఇలా వస్తున్నాయి కాయలు. మన చిక్కుడుకాయలు లాగానే ఉంటాయి, పర్పుల్ కలర్ అనమాట. దీని ఆకు కూడా చిక్కుడుకాయ లాగానే ఉంటుందండి ఆకు, కాకపోతే పర్పుల్ కలర్లో వస్తాయి కాయలు.
టేస్ట్ ఒకేలా ఉంటుందా, ఏమన్నా మార్పు ఉంటుందా?
అంటే మేము కూడా చూడాలండి, ఇది ఆన్లైన్లో ఇప్పుడే తెప్పించేసాం కదా, ఇప్పుడే వస్తున్నాయి. 2 మొక్కలే వచ్చినాయి మాకు. ఇది కాయలు కాసాక మేము చూడాలి, దీని గురించి అయితే మాకు తెలియదు.
ఓకే.
ఇప్పుడే వేసాము, కాయలు వస్తున్నాయి, ఇప్పుడే పడుతుంది అనమాట పూత, అవన్నీ కాయలు వస్తున్నాయి.
మిద్దె తోటల్ని ఎంత ఎంకరేజ్ చేస్తే అంత కాలుష్య నివారణ చేయగలుగుతాము అన్నట్టుగా కూడా వీళ్ళు చెప్తున్న విషయాలను బట్టి అయితే మనకు అర్థమవుతుంది. అలాగే ఇక్కడ చూద్దాం, ఇది చిన్న మొక్కలు ఈయన చూపిస్తున్నారు. సార్ ఏంటి సార్ ఈ మొక్కలు యాక్చువల్గా వీటి యొక్క ఇంపార్టెన్స్ ఏంటి?
అంటే కొత్తగా తెచ్చిన మొక్కలు సీడ్స్ తీసుకొచ్చి మా పాప ఇస్తే మా పాప ఈ గ్లాసుల్లో పెట్టి అవి పర్టికులర్గా కొంచెం పెద్ద మొక్కలు అయిన తర్వాత తీసుకొచ్చి ఎక్కడ ప్లేస్ ఉంది ఏంటి ఎక్కడ పెట్టుకోవాలని చెప్పి మా పాప ఇక్కడ పెడతా ఉంటుంది.
అదేమో చంద్రకాంత పువ్వులు ఎల్లో అనమాట.
ఇది కాలుష్యం.
మన దగ్గర పింకును కనకాంబరం కలర్ ఉన్నాయి, ఇవి ఎల్లో.
ఓకే.
ఒక ఊరు వెళ్తే ఆ ఊర్లో సీడ్స్ తెచ్చారనమాట, అవి వేసింది. అవి పెట్టాలి కుండీలోకి, మళ్ళా మార్చుకోవాలి. ఇది టెర్టిల్ వైను.
సో అయితే మీరు ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు నేను మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నానంటే ఏదో చెప్పారు, కానీ కాకపోతే చాలా బాగా చెప్తున్నారు. ఈ మొక్కలన్నిటికీ సంబంధించి ఇంత బాగా చేస్తున్నారు కదా, ఈ విధంగా ఎవరికైనా మీరు సలహాలు ఇస్తూ ఉండడం కానీ, ఇలా చేసుకుంటే బాగుంటుందని చెప్పడం కానీ, ఇలా ఎవరికైనా చేస్తూ ఉంటారా?
మా గార్డెన్ చూడడానికండి వారానికి కనీసం ఎట్లా లేదన్నా 2-3 సార్లు ఎవరో ఒకళ్ళు వస్తానే ఉంటారు.
ఓకే.
చూసిన వాళ్ళకి మేము ఉత్త చేతులతో పంపం. రెండోది కూరగాయలు ఎయ్యో ఒకటి, ఒక ఆకుకూర కూరగాయలు ఎయ్యో ఒకటి ఇచ్చి పంపిస్తాం. వాళ్ళు చాలా సాటిస్ఫై అవుతున్నారు, మీ కూరగాయలు బయట కొన్న దానికన్నా చాలా బాగున్నాయండి అంటున్నారు. నేను ఒకటే చెప్తున్నానండి, వాళ్ళ ఇంటి దగ్గర ఏదో ఒక మొక్క కావాలి అన్నప్పుడు నా దగ్గర నుంచే వచ్చి తీసుకెళ్లారు చాలామంది. డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు ఇచ్చాను, చాలామందికి బీన్స్ విత్తనాలు ఇచ్చాను, టమాటా మొక్కలు ఇచ్చాను. అలా నన్ను చూసి నేను ఇల్లు కట్టుకున్నాక ఇలా వేయాలి అనుకున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు వేసుకున్నారు. ఆల్రెడీ వాళ్ళు కూడా terrace garden స్టార్ట్ చేశారు. చాలా బాగుంది, నాకు అదొక సంతోషంగా ఉంది.
ఓకే.
చూసాం కదా, మొత్తానికి ఆవిడ టెర్రస్ గార్డెన్ని డెవలప్ చేయడమే కాకుండా మరికొంతమందికి కూడా ఇన్స్పిరేషన్గా మారుతూ ఇంకా కొన్ని చోట్ల ఒక ఇద్దరు ముగ్గురు కూడా టెర్రస్ గార్డెన్స్ వేసుకున్నారు అని కూడా చెప్తుంది. దాన్ని బట్టి చూస్తే మొత్తం మనందరం కూడా మన ఇళ్ళ దగ్గర టెర్రస్ గార్డెన్ని డెవలప్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా కాలుష్యాన్ని దూరం చేయొచ్చు. మరొక పక్కన మనం పండించుకున్న కూరగాయల్ని మనం చేసుకున్నటువంటి వాటితో మన లైఫ్ని ఫర్దర్గా కూడా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ టెర్రస్ గార్డెన్స్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఏదైనా మొత్తానికి సో వ్యూవర్స్ అందరూ కూడా టెర్రస్ గార్డెన్స్ వైపు మక్కువ చూపుతారని, మొత్తం అందరూ కూడా టెర్రస్ గార్డెన్స్ని డెవలప్ చేస్తారని కూడా ఆశిద్దాం. కెమెరా పర్సన్ హరీష్ తోరాం, hmtv Vijayawada నుంచి.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంటి మిద్దెపైన మిద్దె తోటల సాగుకు శ్రీకారం చుట్టి పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాం. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.